రామ నీలమేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్.
ఉంది. ఆ బరువు బాధ్యత, కీర్తో అపకీర్తో. ఇప్పుడు రాముణ్ణి ఎవరు అనరు. ఇంతమంది ప్రజానీకాన్ని బాధపెట్టి ఈ రాముడు వెళ్ళాడు, రేపు మాపు ఈ మాట అంటారు. ఇప్పుడు అంటానికి అవకాశం లేదు. ఎందుకని? శారదా అమ్మవారే మొత్తం అంతా తయారు సిద్ధాన్నంగా వడ్డించిన విస్తరిలాగా ఆ కళంకము తన నెత్తిన వేసుకుంది కాబట్టి బాధ లేదు. అందువలన అమ్మా ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నా అరణ్యవాసానికి. సిద్ధపడ్డాడు రాముడు. ఆనందపడుతున్నది కైకమ్మ. దగ్గరకొచ్చి కపట ప్రేమగా అంటున్నది కైకమ్మ, తుమ్మ ప్రేరక సబకే హృదయ సోమతి రామహిదేవు. రామా, నీ మీద భరతుని మీద నేను ఒట్టు పెట్టుకుంటున్నాను. మహారాజు ఇంత బాధపడుతున్నారు అంటే మరొక కారణం లేదు. ఇద్దరే కారణాలు, రాముడు భరతుడు, వీరిద్దరే, మీ ఇద్దరే కారణం. భరతుడు లేడు ఇప్పుడు. కనుక ఏమీ నువ్వు చేసిన అపరాధాలు లేవు, నీ వల్ల ఏమీ లోపం దోషం జరగలేదు. నీవు తల్లిదండ్రుల మాట జవదాటని వాడవి, చెప్పినట్టు చేసేవాడివి. కాకపోతే అరవై వేల సంవత్సరాల వయస్సు ఈయన గారికి వార్ధక్యం, వృద్ధాప్యం. ఈ వార్ధక్య దశలో నీ మీద ఉన్నటువంటి మోహం కొద్దీ నిన్ను వదలలేక ఆయన బాధపడుతున్నారు. అయ్యో రాముడు కంటి ముందు ఉండకుండా పోతున్నాడే, అంతే వారి బాధ. పీపర్ పాత సరిస మనడోల, శుద్ధమైనటువంటి ధర్మము సత్యం, అట్లా ధర్మానికి కట్టుబడిపోయాడు దశరథ మహారాజు. కిమత్ర దుఃఖేన విభో రాజ్యం శాసితుమే అనుజ. జీవితే వాక్యకరణాచ్చ క్షయాహే భూరి భోజనాత్. పుత్రుడు అంటే రాముని వంటి పుత్రుడే పుత్రుడు. ఎందుకని? తండ్రి బ్రతికి ఉన్నంత వరకు తండ్రి మాట జవదాటల ఒకటి. క్షయాహే భూరి, అలా ఉంటేనే పుత్ర శబ్దానికి అర్ అర్హుడు అవుతాడు. క్షయాహే భూరి భోజనాత్, తండ్రి మరణిస్తే ఉత్తర క్రియలు శ్రద్ధగా చేయటం, దేనికి లోపం లేకుండా లోభము లేకుండా చేయటం.
ప్రతి సంవత్సరము ప్రత్యబ్ద ఆబ్దికం అంటారు, అవి చక్కగా జరపటం. ఏదో ఒక్కసారి గయా క్షేత్రానికి వెళ్ళి గయలో పిండ ప్రదానం చేయటం. గయాయాం పిండదాన దానాచ్చ త్రిభి పుత్రస్య పుత్రత. ఈ మూడు ఏ పుత్రుడైతే ఆచరిస్తాడో వానికే పుత్రహ అనే మాట చెల్లుతుంది. లేకపోతే కొడుకు అని అంటారంతే. దాని ముందు కూడా ఒక అక్షరం పెడతారు, నా అని పెడతారు. కొడుకు ముందు ఏం పెడతారు? ఏమవుతుంది అప్పుడు? కొడుకు అవుతాడు, పుత్రుడు కాదప్పుడు. అలా అలా అయిపోతాడు. కనుక త్యక్త్వా సుదుశ్చద సురేప్సిత రాజ్య లక్ష్మీం ధర్మిష్ట ఆర్యవచస యదగాదరణ్యం మాయామృగం దయితయేప్సితమన్వధావత్ వందే మహాపురుషతే చరణారవిందం. ఓ మహాపురుష, ఓ రామచంద్ర, నీ చరణారవిందాలకి నమస్కారం. ఎందుకని చూడండి, ఒక ఈ మదపుటేనుగు ఏనుగు ఇలా ఇలా ఊగుతూ నడుస్తూ వెళుతుంది ముందుకి, ఇలా ఇలా ఊగుతూ. దాని కుంభస్థలం మీద ఒక మాల, పూలమాల ఉంది. అలా ముందుకి ఊగుతూ వెళుతుంటే అది కాస్త జారి కింద పడ్డది. నెత్తిన ఉన్న పుష్పమాల క్రింద పడితే అది పడ్డట్టుగా దానికి తెలుస్తుందా? అనుభవానికి వస్తుందా? ఏమి ఎంత శరీరం దానికి, ఎంత బలం, ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న పూలమాల, దాని నెత్తిన ఉన్నా ఒకటే, అది అక్కడి నుంచి జారి కింద పడ్డా ఒకటే దానికి. అలా ఉదాహరణ చెప్తున్నారు. రామచంద్రమూర్తికి రాజ్యాన్ని విడిచిపెట్టడం పెద్ద కష్టమా? త్యక్త్వా విడిచిపెట్టారట. ఎట్లా? సుదుస్త్యజ సురేప్సిత రాజ్యలక్ష్మి, దేవతలు కూడా వదలలేని అంత ఐశ్వర్యం తృణప్రాయంగా త్యాగం చేసి వెళ్ళిపోతున్నారట. అంత పరమధార్మికుడండి. ఆర్యవచస అంటే తండ్రి మాటకు లోబడి, ఎదగాద అరణ్యం మాయామృగం దయితయా ఈప్సితం. సరే, అరణ్యవాసం చేసినప్పుడు సీతా అమ్మవారు ఆ బంగారు మాయా మారీచుడు వచ్చాడుగా మృగరూపంగా అమ్మవారు రావణాసురునికి సహాయపడటానికి. జానకీదేవి చూస్తుంది, ఏమండి ఏమండి చాలా ఎంత అందంగా ఉందో చూడండి, అది ఎక్కడా ఇలాంటి లేడీని నేను చూడలేదు, బంగారుమయంగా ఉంది, అది నాకు కావాలంది.
సీతాదేవి అలా అడిగింది. సీతకి తెలియకపోవచ్చు, కానీ అది మాయ అన్న విషయము రామునికి తెలియదా? తెలియదు అంటే మనం పప్పులో కాలేస్తాం, మన అజ్ఞానం అది. తెలిసి కూడా ఆ స్వర్ణమృగం వెంటబడ్డాడు పరమాత్మ. దయితయ, దయిత అంటే ప్రియురాలు. నా సీత అడిగింది అంటే ఆయన ఆ లేడీ వెంట పడకపోతే రావణాసురుడు రాడు. ఇద్దరిలో ఏ ఒక్కరున్నా వాడు రాడు. సో ఇద్దరినీ లేకుండా చేయాలి. ఇద్దరినీ లేకుండా రావణుడు చేశాడా? నో, రాముని మాయ అంతే. ఈ శ్లోకం అంత గొప్పది. వందే మహాపురుష తే చరణారవిందం. ఆ విధంగా చారి పదారథ కరతలతాకే ప్రియ పితుమాతు ప్రాణ సహ జాకే. ఆనందమయుడు పరమాత్మ భరతునికి పట్టాభిషేకం చేయండి, అయితే నేను దౌర్భాగ్యం నాది, దురదృష్టవంతుణ్ణి నేను. ఎందుకంటున్నారు ఆ మాట? నేను సింహాసనం మీద కూర్చోలేకపోయాను అందుకు కాదండి, నా తమ్ముడు భరతుడు రాజ్యం ఆ ఆసనం మీద కూర్చుండగా నేను చూడలేకపోతున్నానే, అరణ్యాలకి వెళ్ళవలసి వస్తోంది అని బాధపడ్డారట. మాకు ఆనందం లేదే. అనుజ్ఞ ఇమ్మన్నారు రామచంద్రమూర్తి. ఆ మాట చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆయన. ఏం మాట్లాడతాడు దశరథుడు? మారు పలకక అలా ఉండిపోయారు. మంగళ సమయ సనేహ బస శోచ పరిహరవు తాత. నగరమంతా ఈ భయంకరమైన దుర్వార్త క్షణాల మీద తెలిసిపోయిందండి. దావానలం అరణ్యంలో చెట్ల రాపిడికి అగ్ని పుడుతుంది. ఆ అగ్ని చూస్తూ చూస్తూ ఉండగానే వ్యాపించేస్తుంది. అలాగా ఈ దుర్వార్త నగరంలో వ్యాపించింది. స్త్రీ పురుషులు, ఆబాల వృద్ధులు, లలితా సహస్రంలో అన్నట్టుగా ఆబాల గోప విదిత సర్వ అనుల్లంఘ్య శాసన, అట్లా వ్యాపించింది ఈ వార్త. అందరూ చూడండి, అడ్డం తిరిగింది కదా కథ. దశరథ మహారాజు కంటే ఎక్కువ ఏడుస్తున్నారట ప్రజలు, గుండెలు బాదుకుంటున్నారు, చేతుల్లో మంగళ దీపాలు వెలిగించుకుని వచ్చారు. ఆ ఉదయకాలంలో మంగళ దీపాలు అవి ఆరిపోయినాయి.
పుష్పహారాలు తెగిపోయినాయి, మాలలు, గుండెలు పగిలిపోతున్నాయి, ప్రజానీకానికి ఉప్పొంగుతున్నది దుఃఖం. పౌరులంతా కూడా కైక మీద పడ్డారు. ఇప్పుడు కైకను నిందిస్తున్నారండి. అరే పాపిష్టురాలా కైకా, ఎంత పని చేశావే నువ్వు, పచ్చని ఇంట్లో చిచ్చు పెట్టావు కదే, ఏమి లాభమే నీకు, నువ్వు సుఖపడతావా? వైధవ్యంలో సుఖమేమిటండి? భరతునికి పట్టాభిషేకం కోరావు, సంతోషం, మాకు ఆనందం. కానీ రామవనవాసం ఎందుకు కోరావు? రామం లేకపోతే మేము ఉండగలమా? రామచంద్రమూర్తితో మేమంతా వెళ్ళిపోతాం అరణ్యానికి. అయోధ్యలో ఒక్కడు ఉండడు. నువ్వు నీ కొడుకు చేత మనుషులు లేని రాజ్యాన్ని నువ్వు ఏల్ ఏల్పించుకో. ఇప్పుడు రాజు అన్న తర్వాత ప్రజలు ఉండాలి, ఒక్కళ్ళు లేరు, ఉండరు, మేము ఉండవు ఇక్కడ. నీవు నీ కొడుకు రాజ్యం చేసుకోండి. ఇట్లా కొంతమంది కైకని దూషిస్తుంటే మరికొంతమంది కైక దోషమే ఉందండి, ఆ మగవాడికి ఉండాలి. దశరథుని మీద కొంతమంది పడ్డారు. ఈ రాజు స్త్రీలోలహ, ఆడదాని చేతి కీలుబొమ్మైపోయాడు దశరథ మహారాజుని అంటున్నారండి. కొంతమంది భరతుడు ఆ మేనమామ ఇంట్లోనే ఉండి అక్కడి నుంచి రిమోట్ కంట్రోల్లో ఈ కుట్రంతా జరిపిస్తున్నాడు, భరతునికి తెలియకుండా ఎట్లా ఉంటుంది? కొంతమంది భరతుని మీద పడుతున్నారు. ఈ రకరకాలుగా ఓరి ఇలాంటి పాపపు మాటలు మీరు పలుకుతున్నారు, మీకు కాస్తో కూస్తో పుణ్యం ఉంటే ఆ పుణ్యం పోతుంది. ఎందుకనంటే ఈ ముగ్గురు నిరపరాధులండి. కైకమ్మ నిరపరాధి, దశరథుడు నిరపరాధి, భరతుడు నిరపరాధి. వారు ఏం చేస్తారు? పరమాత్మ అట్లా ఆడిస్తున్నాడు వాళ్ళని. అందువల్ల రకరకాలుగా మీరు దూషిస్తున్నారు. ఈ దూషించటం వల్ల మీకు పాపం పెరుగుతుంది. చందు చవయబరు అనలకన సుధాగోయ భిక్షతూలు. ఇంతవరకు ఆనంద డోలికలలో ఊగిన అయోధ్య క్షణంలో అల్లకల్లోలం అయిపోయింది. అంత దుఃఖ సముద్రంలో మునిగిపోయారు. ఋషి భార్యలు, మా ఎంతమంది మహర్షులండి ఆ రోజుల్లో, వారి యొక్క భార్యలందరూ వచ్చి కైక దగ్గరికి కూర్చోబెట్టి, అమ్మ కూర్చో, అమ్మా మీరైనా, అప్పుడు ఆ ఋషిపత్నులని అంటున్నారు, మీరైనా వెళ్ళి ఆ కైకమ్మకి మంచి చెప్పొచ్చు కదా, మీ మాట అంగీకరిస్తుందేమో, రాముని యొక్క అరణ్య వాస అది లేకుండా పోతుంది అంటే, నహి రాము రాజుకే భూఖి ధర్మధురీన విషయరస. వాళ్ళందరూ ఋషిపత్నులు కైకమ్మ దగ్గరికి వచ్చారు. కూర్చోబెట్టి, అమ్మా కైక, అనేక పర్యాయాలు మాతో నీవు ఒక మాట అంటూ ఉండేదానవు, ఏమని? ఋషిపత్నులతో కైక అంటూ ఉండేదండి, నాకు భరతుని కంటే రాముని మీదే అధికమైన ప్రేమ. ఇప్పుడు ఏమైంది ఆ ప్రేమ? భరత నమోహి ప్రియ రామ సమాన సదా కహో యహ సబ్ జగజాన. అలా అడుగుతున్నారు వాళ్ళు. ఏదో ఏ విధంగా అయినా సరే మా రాముణ్ణి అరణ్యానికి వెళ్ళకుండా చూడవాలని అది నీ బాధ్యత. ఎందుకని ఏ రోజున సూర్య భగవంతుని దర్శనం ఉండదో ఆ రోజు దుర్దినం అని శాస్త్రం అంటుంది. సూర్య వ్రతము ఉపాసన చేసేవారికి సూర్య దర్శనం లేకపోతే వాళ్ళు చాలా బాధపడతారు. సూర్యుడు లేని రోజు దుర్దినం, ప్రాణాలు లేని శరీరం అశుభం, చంద్రుడు లేని రాత్రి అది, ఈ మూడు ఒకటి. సూర్య దర్శనం లేకుండా ఉండటం, రాత్రిపూట చంద్రుడు మేఘముల చేత ఆచ్ఛాదింపబడి ఉండటం, శరీరంలో ప్రాణాలు పోవటం, ఈ మూడు ఒకటే అన్నారు. అలాగే రాముడు లేని అయోధ్య అటువంటిది. చెప్పినా కూడా వినిపించుకోలేదండి పరమాత్మ యొక్క మాయ. రామచంద్రుడు బయలుదేరి వెళ్తున్నారండి. అంతా కూడా గయే మాతు పహి రాము గొసాయి. తండ్రి దగ్గర నుంచి నేరుగా కౌసల్య అమ్మ దగ్గరికి వచ్చారు రాముడు. ఆ వస్తుంటే ఎలా ఉన్నారట, నవగయంద రఘువీరమను, మదించినటువంటి మదపుటేనుగు ఎట్లా గంభీరంగా నడుస్తుందో అలా వస్తున్నారట. ఎక్కడ ముఖ కవళికలు ఏమాత్రం కూడా చింత లేదు, దిగులు లేదు, దుఃఖం లేదు, పశ్చాత్తాపం లేదు.
పిత్రా దత్తం రుదన్ రామ ప్రాంగ్మహీం ప్రత్యపద్యత. తల్లి దగ్గరికి వచ్చారు. ఈయన గారు రాముడు కౌసల్య భవనానికి వచ్చేటప్పటికీ ఆమె పూజలో ఉంది. వార్త తెలుసు కదా, రామచంద్రునికి పట్టాభిషేక ఉత్సవం. వారికి ఆరాధ్య దైవం ఎవరు? సూర్యవంశపు రాజుల యొక్క ఆరాధ్య దైవము క్షీరసాగరంలో శయనించేటటువంటి శ్రీమన్నారాయణుడు. వారు ఆరా అప్పుడు అట్లా పూజలో ఉంది. అట్టి సమయంలో రామచంద్రమూర్తి వచ్చారు. ఆనందపడ్డది బిడ్డను చూసి, అబ్బా నా బంగారు తండ్రి ఈ రోజున రాముడు రాజవుతున్నాడు, ఆ సీత మహారాణి అయి మా రాముని ప్రక్కన కూర్చుంటుంది, అలా వారిద్దరినీ చూడటానికే నేను ఇంకా ఇంతవరకు బతుకున్నా, ఆ అదృష్టం నాకు కలగబోతున్నది. అలా ఆనందంగా ఉంది ఆ కౌసల్య. అట్టి సమయంలో తల్లి దగ్గరకు వచ్చాడు రామచంద్రుడు. రఘుకుల తిలక జోరి దొవు హాథ ముదిత మాతు పద నావెవు మాథ. తల్లి చూడగానే శిరస్సు వంచి పాదాభివందనం చేశాడు. ఆ శిరస్సు తల్లి పాదాలకు తగిలించారండి. పాదపద్మాలకు నమస్కారం చేసి చేతులు రెండు జోడించి నిల్ నిల్చున్నారట. దీవించింది తల్లి బిడ్డలని. ఎప్పుడూ అట్టా తల్లి దీవిస్తూ ఉండాలండి. వయసుతో నిమిత్తం లేదు, వారికి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు రావచ్చుగాక, అంతకంటే పెద్దది కదా తల్లి. తల్లికి చిన్నపిల్లలే వాళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా శాస్త్రం ఉంటుందట. నిరంతరము సంతానాన్ని ఆశీస్సులు అందిస్తూ ఉండాలి తల్లి, వృద్ధిలోకి వస్తారు వాళ్ళు. ఆ విధంగా నమస్కరించేటప్పటికల్లా కౌసల్య దీవించింది, కౌగిలించుకుని రాముని ముఖార విందాన్ని ముద్దు పెట్టుకుంటూ తన్మయత్వం కళ్ళ నుండి ప్రేమాశ్రువులు ఆనంద బిందువులు రాలుతుంటే ఆ రాముణ్ణి రామం దృష్ట్వా విశాలాక్షం ఆలింగ్య, పిల్లవాణ్ణి తన యొక్క ఒళ్ళో కూర్చోబెట్టుకుని అట్లా ముద్దాడుతున్నది రామచంద్రుని. ఎంత వాత్సల్యం! అట్టి సమయంలో తులసిదాస్ అంటాడు, కౌసల్యకి వక్షస్థలంలో పాలు చేపుకు వచ్చినట్టు.
ప్రేమ పరవశురాలైపోయింది. సర్వత ప్రేమరస పయదు సుహాయే, ఇలాగా ఇక్కడ వర్ణన ఉన్నది. ఒక సందర్భంలో తులసిదాసే వారు ఏమన్నారంటే, రామచంద్రమూర్తిని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే పాలు చేపుకు రావటం కాదండి, రాముడైతే సొంత కుమారుడు, భరతుణ్ణి అట్లా ఒళ్ళోకి తీసుకున్నా కూడా కౌసల్యకి అట్లా పాలు చేపుకు వచ్చేటండి. తన పయ స్రవహి నయన జల ఛాయే, అది కౌసల్య యొక్క పరిస్థితి. ఇక్కడేమో పాలు, కన్నీరు, ఆనందపు అశ్రువులు. కబహిలగత ముద మంగళకారి కుమారా, ఆహా ఎప్పుడొస్తుంది ఆ ముహూర్తం, ఆ క్షణాలు ఇలా ఇలా అంటూ ఉండగా పరమాత్మ రామచంద్రుడు ఎలా చెప్పాలి ఇప్పుడు తల్లికి ఈ వార్త? తట్టుకోగలదా, భరించగలదా తల్లి? ధర్మధురీణ ధర్మగతి జాని, పరమాత్మ సాక్షాత్తు మూర్తి భవించిన ధర్మము కనుక ఏ విధంగా చెబితే ఈ భయంకరమైన వార్త తల్లి నిలబడుతుందో, వినగలుగుతుందో, భరించగలుగుతుందో, మృదుమధురంగా మెల్లగా ఓ ధైర్యం చెప్తున్నట్టుగా తల్లితో, అమ్మా నా జననివి కదా నువ్వు, మా అమ్మవు కదే, నా మాటలు విను, ధైర్యంగా విను, ఆలకించమ్మా. తాపస వేష విశేష ఉదాసి, అమ్మా మా నాన్నగారు నాకు వనవాస రాజ్యాన్ని కట్టబెట్టారే అన్నారు. వనవాసం వల్ల రాజ్యం. అలా అని పూర్వంలో విశ్వామిత్రుడు మహర్షి రాక్షస బాధ పడలేక యజ్ఞాన్ని రక్షించడం కొరకు నన్ను తీసుకువెళ్ళారు, గుర్తుందా నీకు? ఇక నుంచి ఈ రాముడు మహర్షుల ఆశ్రమంలోనే ఉంటాడు, వాళ్ళతో సత్సంగం జరుపుతుంటాడు. ఏముందమ్మా, పద్నాలుగేళ్లే ఇట్టే ఆ కాలం గడిచిపోతుంది, త్వరగానే వచ్చేస్తా పూర్తి చేసుకుని, ఎందుకు నీకు దుఃఖం? ఆవిడ అసలు కన్నీరు కార్చక ముందే ఇవన్నీ చెప్పేస్తున్నాడు, ఇంత మృదువుగా మధురంగా.
ఎప్పుడూ నిన్ను తలుచుకుంటూ ఉంటానమ్మా. అడవిలో కూడా తమ్ముడు భరతుడు అయోధ్య రాజ్యాన్ని పరిపాలిస్తాడు. భరతునికి నువ్వంటే అంత ప్రేమో మాకు తెలుసు. వాని వల్ల నీకు ఏ దుఃఖము రాదు, ఆనందంగా నీవు ఉండవచ్చు. పదునాలుగేళ్లు ముగించుకుని నీ వెంటనే వచ్చేస్తా. నీ దివ్య చరణార విందాలని నేనప్పుడు దర్శించుకుంటూ అమ్మా నాకు సెలవు ఇయ్యి అన్నాడు. అంతేనండి. క్షణ ఆ క్షణము ఒక్కసారి శిలా ప్రతిమలాగా అయిపోయింది, విగ్రహంలాగా అయిపోయింది, చలనం లేదు. ఆ మాట విని ఒక్కొక్క మాట ఒక మేకులాగా తగిలింది. కగిన జాయకచు హృదయ బిషాదు మానగు మృగీసుని కేహరినాదు. ఒక లేడీ పిల్ల సింహనాదం విని ఎంత భయపడుతుందో ఈ మాటలు విని కౌసల్య అంత బాధపడుతుంది, దిగులు పడ్డదండి. శరీరం కంపించింది, కళ్ళమ్మటి జలజల నీళ్లు కారుతున్నాయి. అప్పటికీ ధైర్యం తెచ్చుకుని మాట పెకలి రావటంలా డగ్గుత్తిక అయిపోయింది. గద్గద స్వరంతో అంటున్నది కైక కౌసల్య, రామా ఏం విన్నాను నేను? విన్నదంతా సత్యమేనా? లేదు నువ్వు ఎగతాళిగా పరిహాసంగా మాట్లాడుతున్నావా? రామునికి వనవాసమా? కటకట, నేను నమ్మలేనురా. మీ నాన్నగారు నీకు వనవాసం ఇస్తారా? ప్రాణం కంటే ఎక్కువే నువ్వు వారికి. విశ్వామిత్ర మహర్షి యజ్ఞరక్షణార్థం రామ రాముణ్ణి అడిగినప్పుడు ససేమిరా ఒప్పుకోలేదండి. అప్పుడు నా రాముడు చిన్నపిల్లవాడు, ఊన షోడశ వర్షోమే రాము రాజీవలోచన. మా రామునికి కనీసం పదహారేళ్ల వయసు కూడా లేదే, మీరేమో రాక్షసులతోటి యుద్ధానికి మా పిల్లవాడిని తీసుకెళ్తామని అంటున్నారు. మహర్షి మహర్షి రాక్షసులని మావాడు తట్టుకోగలడా? కనీసం పదహారేళ్ల వయసు కూడా లే. అప్పుడు పదిహేనేళ్ళండి రామునికి వివాహం. పదిహేనేళ్లప్పుడు వివాహం అయింది. ఈయన గారు తీసుకెళ్ళి పెళ్లి చేసి పంపిస్తాడు కదా. వివాహం అయిన తర్వాత అయోధ్యకు వస్తారు.
పదహారు ప పదహారు సంవత్సరాలు, వివాహ వయస్సు పదిహేను, తర్వాత అయోధ్యలో పదహారేళ్ళు ఉన్నారు దాంపత్య జీవితం. పదిహేను పదహారు ముప్పై ఒకటి. ఆ సమయంలో అది గుర్తు చేస్తున్నాడు రాముడు. అమ్మా, ఆ పదిహేనేళ్ల వయసులో కదా మా నాన్నగారు నన్ను పంపనంటే పంపను అని అన్నారు. కానీ మహర్షి ఇచ్చి పంపటం వల్ల మాకు ఎంత హితం కలిగింది, ఎంత మేలు కలిగింది మాకు. బ్రహ్మచారులమై వెళ్ళి గృహస్థులమై వచ్చాం కదా ఇంటికి. అట్లా పితృదశగుణ మాత గౌరవేణ తిరిచ్యతే. నిజంగానైనా ఇదంతా సత్యమేనంటావా? అరే పచ్చని సూర్యవంశంలో చిచ్చు పెట్టారా ఎవరో, చెప్పు నాయన, ఎవరి కుట్ర ఇది? అలా గుచ్చి గుచ్చి అడుగుతున్నది. బదులు చెప్పలేకపోతున్నారు పరమాత్మ. ఇక తప్పదండి స్వామివారు, అమ్మా మాకు సెలవు, వెళ్ళొస్తాను నేను. ఏముంటుంది ఆవిడే? వద్దురా అంటే ధర్మానికి హాని, వెళ్ళమంటే తనకి అది మరణంతో సమానం.